హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రేషన్ కార్డు ఉన్నవారికి దీపావళి కానుకగా మహిళలకు రెండు పథకాల శుభవార్తలు ఏపీ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఆ రెండు పథకాలు ఏంటి, అర్హతలు, రూల్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ, ముఖ్యంగా రేషన్ కార్డు కలిగిన వారందరికీ ఏపీ ప్రభుత్వం రెండు అద్భుతమైన శుభవార్తలు అందించబోతుంది. ఇప్పటికే రేషన్ కార్డు ఉన్న వారికి అనేక పథకాల ద్వారా ప్రభుత్వం లబ్ధి అందిస్తుంది. సో ఇప్పుడు దీపావళి కానుకగా మరోసారి రెండు కొత్త పథకాలను అందించబోతుంది. మొదటి పథకం talliki vandanam. ఈ పథకం ద్వారా ఎవరైతే పిల్లలను స్కూలు లేదా కాలేజీలో చదివిస్తున్నారో ఒక్కో తల్లికి 13,000 రూపాయల చొప్పున ప్రభుత్వం జమ చేస్తుంది. గతంలో కొంతమందికి హాజరు సమస్యలు, అర్హతల కారణంగా డబ్బులు రాలేదు. ఇప్పుడు ప్రభుత్వం ఆ అడ్డంకులన్నీ తొలగించి అర్హులందరికీ డబ్బులు ఇవ్వాలని నిర్ణయించింది. విద్యాశాఖ మంత్రి గారు కూడా రివ్యూ చేసి పెండింగ్లో ఉన్న తల్లులందరికీ ఈసారి తప్పకుండా దీపావళి కానుకగా 13,000 రూపాయల చొప్పున డబ్బులు జమ చేస్తామని ప్రకటించారు. సో మీరు తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హులా కాదా అని తెలుసుకోవాలంటే మీ గ్రామ లేదా వార్డు సచివాలయంకు వెళ్ళి వెల్ఫేర్ సెక్రటరీ గారిని సంప్రదించండి. లిస్టులో పేరు లేకపోతే వెంటనే గ్రీవెన్స్ పెట్టి అర్హుల జాబితాలో చేరేలా చూసుకోండి. ఈసారి ప్రభుత్వం ఆలస్యం లేకుండా మూడో విడత డబ్బులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మూడో విడత అంటే talliki vandanam పథకం కింద ఇప్పటి వరకు డబ్బులు పడని వారికి 2 సార్లు అయితే విడుదల చేశారు. ఇప్పుడు మూడోసారి కూడా విడుదల చేస్తున్నారు. కాబట్టి ఒకరు కూడా మిస్ అవ్వకండి. ఇక రెండో పథకం ఆడబిడ్డ నిధి పథకం. ఈ పథకం కూడా మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి మొత్తం 18,000 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకం ప్రధానంగా పేద మధ్యతరగతి కుటుంబాల మహిళలకు వర్తిస్తుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మరియు మైనార్టీ వర్గాల మహిళలకు ఇది వర్తించనుంది. కానీ కొన్ని అర్హత నిబంధనలు ఉంటాయి. ఒక సంవత్సర కాలంలో 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వస్తే అర్హత ఉండదు. మీకు 4 చక్రాల వాహనం ఉంటే కూడా ఈ పథకం వర్తించదు. మీకు పట్టణాల్లో 1000 చదరపు అడుగుల కంటే పెద్ద స్థలం లేదా ప్లాటు కలిగి ఉంటే, లేదా ప్రభుత్వ ఉద్యోగి అయితే, లేదా ప్రతి నెల పెన్షన్ తీసుకుంటే కూడా ఈ పథకం వర్తించదు. అలాగే ఆశా, అంగన్వాడీ కార్యకర్తలకు కూడా ఈ పథకం వర్తించదు. ప్రస్తుతం ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించిన పూర్తి విధి విధానాలు రూపొందిస్తుంది. క్యాబినెట్ మీటింగ్లో ఇప్పటికే చర్చ పూర్తయింది. అక్టోబర్ నెలలో దీపావళి కానుకగా ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించే అవకాశం ఉంది. అంటే మొత్తం 2 పథకాలు, తల్లికి వందనం పథకం 13,000 రూపాయలు, ఆడబిడ్డ నిధి పథకం నెలకు 1500 రూపాయలు, సంవత్సరానికి 18,000 రూపాయలు. ఈ రెండు అక్టోబర్ నెలలోనే అమలు కానున్నాయి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.